ఇదిగో గ్రంథములు విప్పబడతాయి. ఆ గ్రంథములు విప్పబడినప్పుడు వాటి చొప్పున అక్కడ వ్రాయబడిన మన పాపపు క్రియలు దేవదూతలు చదువుతున్నప్పుడు ఇదిగో విని తల్లడిల్లిపోతాం. ప్రియమైన దేవుని పిల్లలారా, అయ్యో ఆ రోజు వాక్యాన్ని విని అప్పుడే నేను మారిపోతే బాగుండు కదా, అయ్యో ఆ రోజే దేవుడు నన్ను రమ్మన్నప్పుడు ఆయన పాదాల మీద పడితే బాగుండు కదా, ఇప్పుడు చనిపోయిన తర్వాత ఈయన ముందు నిలబడ్డాను, నన్నేం చేస్తాడో నన్నేం చేస్తాడో నన్నేం చేస్తాడో అన్న భయం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ప్రియమైన వారలారా, ఆ భయం మనం చావు బతుకులలోనికి వెళ్ళగానే స్టార్ట్ అయిపోతుంది. ప్రియమైన వారలారా, ఆ భయం అక్కడే స్టార్ట్ అవుతుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడు, చేతుల నిండా డబ్బులున్నప్పుడు ఎవడి మాట మనం లెక్క చేయం, నేను చెప్పిందే వేదం అన్నట్టుగా బతుకుతుంటాం. కానీ ఏదో తెల్లవారుజామున ఈ గుండెల్లో నొప్పి స్టార్ట్ అవుతుంది, గ్యాస్ పెయిన్ అనుకుంటాం మనం. కానీ విపరీతంగా తట్టుకోలేనంతగా మారిపోయి ఇదిగో ఒక పిల్లి గిలగిల కొట్టుకున్నట్లుగా ఆరడుగుల ఆకారం గిలగిల గిలగిల కొట్టుకుంటుంటే, ఒరే ఇది హార్ట్ అటాక్ అయినట్టుంది, చెస్ట్ పెయిన్ వస్తుంది కావచ్చు అని హాస్పిటల్ గబగబా తీసుకుని వెళుతుంటాం. అప్పుడు స్ట్రెచ్చర్ మీద మనల్ని పడుకుని పెట్టుకున్నప్పుడు, అప్పుడు వెళుతున్నప్పుడు భయం స్టార్ట్ అవుతుంది. ప్రేమన వారలారా, ఇప్పుడు నేను చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి? ఇదిగో అయ్యగారు చెప్పాడు, ప్రతి ఆదివారము ఈ జీవితం చిన్నది, రాబోయే జీవితం గొప్పది, దేవుని కొరకు బ్రతకకపోతే కోటాను కోట్ల సంవత్సరాలు శిక్ష అని చెప్పాడు. అమ్మో, ఇప్పుడు దేవుని కొరకు నేను బతకలేదు, కోటాను కోట్ల సంవత్సరాలు కాలిపోవడానికి నేను వెళ్ళిపోతానేమో అన్న భయం స్టార్ట్ అవుతుంది. ప్రియమైన వారలారా, ఆ భయంతో ఉక్కిరి బిక్కిరి అవుతాం, డాక్టర్ల మధ్యకు వెళ్ళిపోతాం. ఆ భయం గుండెల్లో మొదలైనప్పుడు ప్రియమైన వారలారా, ఇదిగో బీపీ తగ్గదు, షుగర్ తగ్గదు, డాక్టర్లు ఇంజక్షన్లు ఇస్తుంటారు, కానీ బీపీ పెరిగిపోతుంటుంది. ఎందుకు పెరిగిపోతుందో తెలుసా? ఇప్పుడు నేను చనిపోతే ఏమైపోతుంది, నా ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎప్పుడో విన్న వాక్యము అప్పుడు గుర్తొచ్చి కోటాను కోట్ల సంవత్సరాలు నేను అగ్నిలో కాలిపోతానేమో అన్న భయం స్టార్ట్ అవుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరితో చెప్పుకోవడానికి కుదరదు. ఏం ఆలోచించకయ్యా, ఏం ఆలోచించకయ్యా అని డాక్టర్ అంటుంటాడు. ఏం ఆలోచిస్తున్నావని పిల్లలు అంటున్నారు. ఒరే నేను పాపాలు చేశాను రాని వాళ్ళతో చెప్పుకోలేము. లోపల మాత్రం భయం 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 భయం. అలా చాలా మంది చచ్చిపోతున్నారు ప్రియమైన దేవుని పిల్లలారా.
చాలామంది. ఎందుకు? పాపం చచ్చే ముందు నీకు భయాన్ని కలిగిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇప్పుడు ఎలా ఉంది? ఆ వీడు చేయట్లేదా, వాడు చేయట్లేదా, వాడు చేయట్లేదా, వాడు చేయట్లేదా, ఎవడు చేయట్లేదు? ఇప్పుడు ఈ ధైర్యం వస్తుంది. చచ్చిపోయే ముందు అసలు ఎవడు చేస్తే నాకెందుకు, నేనెందుకు చేశాను, ఇప్పుడు దేవుడు నన్నేం చేస్తాడు అన్న భయం స్టార్ట్ అయిపోతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎవరితో చెప్పుకోగలరు? మీరు ఆలోచించండి. దేవుడు అన్ని అవకాశాలు ఇచ్చి నా కొరకు రండిరా అంటే ఈరోజు నాకు అవసరం లేదు అన్నట్లుగా బ్రతుకుతున్నప్పుడు ఏదో ఒక రోజు ఆ భయం నీ గుండెల్లో మొదలైనప్పుడు నువ్వు తట్టుకోలేవు, దాన్ని భరించలేవు ప్రియమైన వారలారా. విచిత్రం ఏంటో తెలుసా? ఇక మారిపోదాం అనుకుంటాం, కోమాలోకి వెళ్ళిపోతాం, అంతే అయిపోయింది. కోమాలో నుంచి బయటికి వస్తామో రామో తెలియదు. అప్పుడు దేవా దేవాలయానికి వస్తాను నాయన అంటాం, కానీ డాక్టర్ ఐసీయూలో పెడతాడు మనల్ని. అప్పుడు బాప్తీసం తీసుకోవాలనిపిస్తుంటది, కానీ బయటికి తీసుకొచ్చి నిన్ను నీళ్ళల్లో ముంచే అవకాశం అనేది లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎన్నో అవకాశాలు ఉన్నాయి, మనం వద్దనుకుంటాం, కానీ ఆ రోజు మనం కావాలనుకుంటుంటాం, కానీ బయటికి రాలేక, దేవాలయానికి వెళ్ళలేక, ఆ డాక్టర్ల మధ్య ఇంజెక్షన్లు, మందులు, భయంకరమైన నొప్పి, ఇదిగో మన రక్తాన్ని మనమే చూసుకోవటం, అసలు ఏం జరుగుతుందో తెలియని ఆ భయం ప్రియమైన వారలారా, భయం. అప్పుడు దేవుడా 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 అనుకుంటుంటాం. ఎవరైనా వచ్చి ప్రార్థన చేస్తే బాగుండు అనుకుంటాం ప్రియమైన వారలారా, కానీ ఐసీలోనికి ఎవరిని రానివ్వరు ప్రియమైన దేవుని పిల్లలారా. చూసారా ప్రతి ఒక్కడి జీవితం ఎలా ఉంటుంది? నీ కోట్లు నీ దగ్గరికి రావు, నువ్వు కట్టుకున్న బిల్డింగు నీతో పాటు రాదు. ఇప్పటి వరకు అవే సంతోషాన్ని ఇస్తాయి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆస్తులు, అంతస్తులు, పొలాలు. కానీ ఆ ఐసీలో ఉంటున్నప్పుడు ఇదిగో ఈ ఆస్తులు నాతో రావు, ఈ అంతస్తులు నాతో రావు అని తెలిసి దేవుడా దేవుడా నువ్వు గొప్పవాడు అని ఆయన వైపుకు అప్పుడు తిరుగుతుండగానే కోమాలోకి వెళ్ళిపోయావనుకోండి, జీవితం అయిపోయింది కదా. మీరు ఆలోచించండి. జీవితం అనగానే ఏదో నవ్వులాట అనుకుంటున్నారు ప్రియమైన దేవుని పిల్లలారా. నరకంతో చెలగాటం ఇది ప్రియమైన దేవుని పిల్లలారా. ఏదో ఈ రోజు నవ్వినట్టే మన బతుకులన్నీ నవ్వుతూ ఉన్నాయి అనుకుంటున్నావేమో. పాపము చేసేవాడి జీవితంలో నవ్వు నాలుగు రోజులు ప్రియమైన వారలారా. నరకం కలకాలం వాణ్ణి కాల్చడానికి అది సిద్ధంగా ఉన్నది ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు ఎందుకు దిగొచ్చాడంటే ఈ భయంకరమైన శిక్షలోనికి నువ్వు వెళ్ళొద్దనడానికే ఆయన దిగి వచ్చి ప్రేమను చూపిస్తుంటే ఎంతమందికి అర్థమైంది చెప్పండి?